లేదు. మన శోధనల్లో, సమస్యల్లో, కష్టాల్లో కొన్ని సమయాల్లో మనం ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనకి ప్రతిఫలం దొరకదు. అప్పుడు ఏమనుకుంటాం? దేవుడు కనబడట్లేదు, దేవుడు నా ప్రార్థన వినట్లేదు. నిజమే, దేవుడు తన ముఖాన్ని ఎటువైపు త్రిప్పుకున్నాడు?
దక్షిణ దిశకు ఆయన ముఖము త్రిప్పుకొని ఉన్నాడు.
దక్షిణ దిశకు తన ముఖాన్ని త్రిప్పుకున్నాడు.
నేను ఆయనను కనుగొనలేను.
నేను ఆయనను కనుగొనలేను.
నేను నడుచు మార్గం ఆయనకు తెలియను.
దక్షిణ దిశకు ఆయన ముఖమును త్రిప్పుకున్నాడు, నేను ఆయన్ను కనుగొనలేకపోతున్నాను అంటున్నాడు దేవుని బిడ్డలారా. అంటే దేవుడు యోబు మీద అలిగాడు. దేవుడు యోబు కనబడట్లేదు. మీరు బహుగా ప్రార్థించినప్పటికీ నేను నా ముఖమును కప్పుకున్నాను అంటున్నాడు ప్రభు. అందుకనే కొన్ని సమయాల్లో అటువంటి స్థితుల్లో ఏం చేయాలి దేవుని బిడ్డ? నీవు దేవుని దగ్గరికి రావాలి, దేవుని వైపు తిరగాలి, దేవుని వైపు తిరిగి సెటరైట్ అవ్వాలి, శుద్ధీకరణ కూటాల్లో రావాలి, ఉపవాస ప్రార్థన.